తమన్ సంగీత దర్శకత్వంలో శ్రేయా ఘోషల్ ఒక అందమైన పాట పాడింది, అమృతగానం చేసింది. ఆ పాటతో ఈ వీడియోను ప్రారంభిద్దాం. మందార మందార కరిగే తెల్లారేలా, కిరణాలే నన్ని చేరేలా, కల్లారా కల్లారా చూస్తున్నా కల్లారా, సరికొత్త స్నేహం దరిచేరా. అలికిడి చేసే నాలో అడగని ప్రశ్నే ఏదో, అసలది బదులో ఏమో అది తేలేనా. కుదురుగా ఉండే మదిలో చిలిపిగా ఎగిరే ఎదలో, తెలియని భావం తెలిసే కథ మారేనా. నీ వెంట అడుగే వేస్తూ నీ నీడనై గమనిస్తూ, నా నిన్నల్లో లేని నన్నే ఇలాగా నీలో చూస్తున్నా. మందార మందార కరిగే తెల్లారేలాగా, ఆ కిరణాలే నన్నే చేరేలా. కల్లారా కల్లారా చూస్తున్నావా కళ్ళారా, ఈ సరికొత్త స్నేహం దరిచేరా. సుందారా మందారా కళ్ళారా సుందారా, మందార మందార కరిగే తెల్లారేలా, కిరణాలే నన్నే చేరేలా. ఉనికిని చాటే ఊపిరి కూడా ఉలికి పడేలా ఉందే ఇలా. కలలోనైనా కలగనలేదే విడిపోతుందని అరమరిక, కడలైనాలో నువ్వే అలనై నీలో నేనే ఒకటై ఒదిగే క్షణమే అది ప్రేమేనా. కాలాలనే మరిపిస్తూ ఆనందమే అందిస్తూ, నా ప్రయాణమైన గమ్యానివై నా నువ్వవుతున్నావే.
మందార మందార కరిగే తెల్లారేలాగా ఆ కిరణాలే నన్నే చేరేలా. కల్లారా కల్లారా చూస్తున్నావా కల్లారా, ఈ సరికొత్త స్నేహం దరిచేరా. మందార మందార కరిగే తెల్లారేలా, కిరణాలే నన్నే చేరేలా. మందార మందార.
భాగమతి సినిమా ఒక హారర్ థ్రిల్లర్, అంటే మన అరుంధతి పిక్చర్ లాగా బీభత్స భయానక వాతావరణంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి ఈ సినిమాలో. ఆత్మలు సంచరించే ఒక శిథిలమైన గృహం, దయ్యాలు సంచరించే ఇల్లు, దాన్నే మనం హాంటెడ్ హౌస్ అంటాం. అందులోనే మన హీరోయిన్ చంచల బంధించబడుతుంది. ఇప్పుడే మనం విన్నాం ఈ సినిమాలో శ్రేయా ఘోషల్ పాడిన పాట మందార మందార. అత్యంత శ్రావ్యంగా మరియు రమ్యంగా ఉంటుంది ఆమె గొంతు. తమన్ సంగీత దర్శకత్వంలో జి అశోక్ గారు తెరకెక్కించిన ద్విభాషా చిత్రం, తెలుగు తమిళంలో ఒరిజినల్గా వచ్చిన సినిమా ఇది. ఈ మందార గీతం యొక్క రచన శ్రీజో. ఈ సినిమా పాట ఎంపికకు ఇంకొక బలమైన కారణం కూడా ఉంది. దర్శకుడు అశోక్ మానసిక ఇబ్బందులను ఇన్వాల్వ్ చేస్తాడు ఈ సినిమాలో. మీకు తెలుసు, ఈ చిత్రంలో అనుష్క శెట్టి హీరోయిన్ పాత్ర, చంచల పాత్రను పోషించింది. స్కైజోఫ్రీనియాతో బాధపడుతుంది చంచల. ఈ మానసిక వ్యాధిలో ఎమోషన్స్ ఉండవు మనిషికి. ఏదైనా బాధ, సంతోషాన్ని అనుభవించడానికి నిరాకరిస్తాడు వ్యక్తి. ఊహాలోకాలు, అసాధారణ భ్రమలతో జీవిస్తాడు. న్యూరో సైన్స్ ప్రకారం డోపమైన్ అనే హార్మోనియం ఎక్కువగా ఉత్పత్తి కావడం వల్ల ఈ మానసిక స్థితి ఏర్పడుతుంది. జ్ఞాపకశక్తి కోల్పోవడం, ఏకాగ్రత లోపించడం, నిరాసక్తత, ఇవి కామన్ సిమ్టమ్స్.
చెప్పుకున్నాం, డోపమైన్ హైపర్ యాక్టివిటీ వల్ల కలిగే ఫలితం ఇది. రెండవది, ఈ చిత్రంలో పారానార్మల్ యాక్టివిటీని కూడా చూపెడతాడు అశోక్. సైన్సుకు కూడా అందని, అర్థం కాని, వివరించలేని సంఘటనలు సంభవించడమే పారానార్మల్ యాక్టివిటీ. వింతైన ధ్వనులు, వస్తువులు తమంతట తాము కదిలిపోవడం, దయ్యాలు ప్రత్యక్షం కావడం, మంటలు చెలరేగడం, ఇవన్నీ నమ్మశక్యం కానివి. ఇందులో కొన్ని కావాలనే సృష్టించిన సంఘటనలు అయితే మిగతావి మానసిక బలహీనత ఉన్న వ్యక్తులు ఊహించుకున్నవే. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే విఠలాచార్య సినిమాలో మాయలు, మంత్రాలు, తంత్రాలు, అభూత కల్పనలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఈ సినిమా నేపథ్యం దేవరాజ్ అనే ఒక రాజుకు కుమారులు లేరు. ఆ కారణంగా భాగమతి నవాబులతో పోరాడుతుంది. అప్పటి కాలంలో నిరంకుశంగా ప్రవర్తించే నవాబులు తమ బలము బలగంతో ఆమెను యుద్ధంలో బంధించి జైల్లో ఉంచుతారు. భాగమతిని జైల్లో చిత్రహింసలకు గురి చేస్తారు. దాంతో ఆమె విపరీత ప్రవర్తన బయటకు వస్తుంది. హాంటెడ్ హౌస్లో బంధించబడ్డ చెంచల, అఫ్కోర్స్ మన హీరోయిన్ అనుష్క, శరీరంలోకి భాగమతి ఆత్మ ప్రవేశిస్తుంది. అప్పటి నుండి ఈ పారానార్మల్ యాక్టివిటీ మొదలవుతుంది. చెంచల దయ్యం పట్టిన దానిలా ప్రవర్తిస్తుంది. ఆ తర్వాత సూక్ష్మంగా ఈ సినిమా కథను చెప్పాలంటే కథ విగ్రహాల చోరీతో ప్రారంభమవుతుంది. అధికారంలో ఉన్న ఈశ్వర్, అంటే ప్రభుత్వంలో ఆయన ఒక మంత్రి, చోరీకి గురైన విగ్రహాలను తిరిగి తెప్పించలేకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తానంటాడు ఆయన. ఇది అదనుగా భావించి రాజకీయ ప్రత్యర్థులు నిఘా విభాగంలోని సిబిఐ ఆఫీసర్స్లో కొంతమందిని తమ వైపు తిప్పుకుంటారు. వాళ్లతో కుమ్మక్కై కుట్రలో భాగంగా ఈ శపథాన్ని విఫలం చేయడానికి విఫలయత్నం చేస్తారు. అయితే చంచల ఐఏఎస్ ఆఫీసర్ ఈశ్వర్కు సన్నిహితురాలు కావడం వల్ల ఆమెను విచారించే బాధ్యతను కూడా తీసుకుంటారు ఇంటెన్షనల్గా. అఫ్కోర్స్ తరువాత ఈ ఈశ్వరే ఈ సినిమాలో మెయిన్ విలన్ అని చివరకు తెలుస్తుంది.
అంటే ఈ కార్యక్రమాలన్నీ ఈశ్వర్కు వ్యతిరేకంగా దొంగ సాక్ష్యాన్ని సేకరించడానికి మాత్రమే జరుగుతాయి. భాగమతి ఆత్మ చంచలలో ప్రవేశించడం కారణంగా సిబిఐ అధికారులు ఒక సైకియాట్రిస్ట్ యొక్క సహాయం తీసుకుంటారు ఆమెను బాగు చేయడానికి. వారు స్కైజోఫ్రీనియాతో బాధపడుతుందని, పారానార్మల్ యాక్టివిటీ ఆ హాంటెడ్ హౌస్లో జరుగుతుందని చెప్తారు. చివరికి చేసేది లేక చంచలను మెంటల్ అసైలంకు తరలిస్తారు. తర్వాత అన్నీ తేటతెల్లమైపోతాయి. ఎవరు కల్ప్రిటో తెలుస్తుంది. కథ ముగుస్తుంది. భౌతిక శాస్త్ర నియమాలు వివరించలేని కొన్ని సంఘటనలు చూపించబడ్డాయి. కోర్స్ అవన్నీ అబద్ధాలే. ఈ చిత్రంలో జయరాం, మురళీ శర్మ, ముకుంద, ఆశా శరత్ ప్రధానమైన పాత్రలను పోషించారు. ఈ సినిమా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకుంది. యాజ్ యూజువల్ అనుష్క నటన సినిమాకు వెన్నెముక. ఉత్తమ కథకు, ఉత్తమ గాయనిగా శ్రేయా ఘోషాల్కు ఎన్నో పురస్కారాలు లభించాయి. థ్రిల్లర్ సినిమాలు యూత్ ఎంజాయ్ చేస్తారు. కానీ అశాస్త్రీయమైన ఆలోచనలకు తావు ఇవ్వకూడదనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. Thank you.